అందరు నమస్కారం గత కొద్ది రోజులుగా మారిన ఏబిఎన్ రాధాకృష్ణ గారి మాటలు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ప్రసారాలు ఆంధ్రజ్యోతి పేపర్లో వస్తున్న కథనాలు దేనికి సంకేతం అంటే ఖచ్చితంగా మారిన ఏబిఎన్ రాధాకృష్ణకి సంకేతం అని అంటారు ఏబిఎన్ రాధాకృష్ణ గారి మనసులో ఏముందో బయటకు చెప్పలేకోలేక ఈ రోజు ఆయన బాధలు బయటకు చెప్పుకోలేక ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా నారా లోకేష్ గారిని కించపరిచే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఈ రోజు కించపరిచే విధంగా మాట్లాడుతున్న మాటలు చూస్తా ఉంటే ఖచ్చితంగా ఈ రాధాకృష్ణ మారిన రాధాకృష్ణ లేకపోతే అరవై సంవత్సరాల వయసు దాటిన తర్వాత చాదస్తం ప్రేమ రాధాకృష్ణ మనకు కనపడుతుంది తప్ప ఈ రోజు తెలుగుదేశం పార్టీకి గతంలో సపోర్ట్ చేసిన ఆంధ్రజ్యోతి మనకు కనపడట్లేదు గత కొద్ది సంవత్సరాలుగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి తెలుగుదేశం పార్టీ కోసం ఎన్టీఆర్ గారి కుటుంబం కోసం చంద్రబాబు నాయుడు గారి కుటుంబం కోసం పని చేసిన మాట వాస్తవం కానీ కానీ ఈ గత కొద్ది రోజులుగా జరుగుతున్న సంఘటనలు చూస్తా ఉంటే నిజంగానే ఈ రోజు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పని అన్న ఒక డౌట్ అయితే అందరికీ వస్తుంది ఆ డౌట్ నాకు కూడా వచ్చింది ఎందుకంటే వీళ్ళు రాస్తున్న కథనాలు నియోజకవర్గ స్థాయి దగ్గర నుంచి జిల్లా స్థాయి దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల దాకా ఈ రోజు ఎమ్మెల్యేలు మొదలుకొని మినిస్టర్లు మొదలుకొని చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు వారికి అందరి మీద నెగిటివ్ కథనాలు రాస్తున్నారు నెగిటివ్ ప్రసారాలు పబ్లిసిటీ చేస్తున్నారు అంటే వీళ్ళు దేనికి సంకేతం అసలు నిజంగానే ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఫేవర్ గా పనిచేస్తున్నారా కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ఈ రోజు ప్రజలకు చూపించాలని ప్రయత్నం చేస్తున్నారా లేకపోతే కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న చిన్న చిన్న పొరపాట్లు భూతత్వంలో పెట్టి దాన్ని బయటకు చూపించే ప్రయత్నం చేసి ఈ రోజు ప్రజలను రెచ్చగొట్టే లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారిని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారంటే ఖచ్చితంగా చేస్తానని చెప్తాను ఎందుకంటే మారిన రాధాకృష్ణకి మారిన నారా చంద్రబాబు నాయుడు కనపడలేదు ఈ రోజు ఏం రాస్తున్నా అంటే మారిన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఒక ఇరవై నిమిషాలు ఒక వీడియో పోస్ట్ చేసినాడు గత రెండు మూడు రోజుల ముందు ఆ వీడియో చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే రాధాకృష్ణ గారికి గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి బారిన పడి జగన్మోహన్ రెడ్డి ఆయన ఛానల్ బ్యాన్ చేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు చర్యలు చేశాడు ఆ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు జగన్ ని బొక్కలు వేయలేదు జగన్ ఛానల్ని బ్యాన్ చేయలేదు లేకపోతే జగన్ ఛా ఈ రోజు నాయకులను అందరినీ అరెస్ట్ చేయలేదని బాధలో ఉక్రోషంతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద రెచ్చగొట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారిని ప్రోగ్ చేసే విధంగా ఈయన ప్రచారం చేస్తున్న ప్రచారాలు చూస్తా ఉంటే నిజంగా ఈయనకి కనీసం ఇంగిత జ్ఞానం ఉండలేదు నాకు అర్థం కాలేదు రాధాకృష్ణ గారు నేను ఒకటి అడుగుతున్నా మీ దృష్టిలో మారన్న చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంది అసలు అంటే ఏం మారాల చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రంలో పెట్టుబడులు ఆకట్టుకోవడం కోసం రాష్ట్ర ప్రజలు స్వేచ్ఛగా స్వాతంత్రంగా తిరగడం కోసం రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు రావడం కోసం ఏమైనా నిద్రాహారాలు మారి అబ్బా కొడుకు ఇద్దరు రాత్రి వాళ్ళు పనిచేశారని మీకు నచ్చట్లేదా ఈ వైఎస్ఆర్ సిపి నాయకుల మీద దాడులు చేయాలని మీరు అంటున్నారు అంటే వైఎస్ఆర్ సిపి నాయకులందరినీ తీసుకొచ్చి బొక్కలు మీ ఉద్దేశం అంటే ఈ రోజు ఎవరైతే గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో అవినీతికి పాల్పడి రాష్ట్రంలో ప్రజల మీద దాడులు చేసి రాష్ట్రంలో స్వేచ్ఛ స్వాతంత్రాలు లేకుండా చేస్తున్నారు అలాంటి నాయకుల్ని మండల స్థాయి నాయకుల దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు అందరినీ కూడా లా అండ్ ఆర్డర్ పరిధిలోనే ఎక్కడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడకుండా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ సిపి నాయకుల మీద యాక్షన్ తీసుకుంటున్నారు అది మీకు కనపడట్లేదా ఈ రోజు నారా లోకేష్ గారు గత ఐదు సంవత్సరాల్లో కుటుంబ ప్రభుత్వం ఏర్పడక ముందు ఆయన చేసిన యువగలం పాదయాత్ర మీకు కనపడలేదా యువగలం పాదయాత్ర చేయకపోతే ఈ రోజు తెలుగుదేశం పార్టీకి మళ్ళీ పూర్వభై వచ్చిండేదా యువగలం పాదయాత్ర పట్టక ముందు తెలుగుదేశం పార్టీ క్యాడర్ అందరూ కూడా నిస్సహాయ స్థితిలో జగన్మోహన్ రెడ్డి భయపడి ఎవరు బయటికి వచ్చి ప్రచారం చేయని పరిస్థితి బయటికి వచ్చి సోషల్ మీడియాలో కూడా ఒక పోస్ట్ పెట్టలేని పరిస్థితి బయటకు వచ్చి ఏ డిబేట్ లో కూడా పార్టిసిపేట్ చేయలేని పరిస్థితిలో ఉన్నది తెలుగుదేశం క్యాడర్ కేడర్ మొత్తాన్ని మేల్కొల్పింది యువగలం పాదయాత్ర నారా లోకేష్ గారు బయటకు వచ్చి నారా లోకేష్ గారు మళ్ళీ రోజు యువగలం పాదయాత్ర మొదలు పెట్టి రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కేడర్ అందరినీ కూడా మళ్ళీ పురిగొల్పే విధంగా అందరినీ బయటకు తీసుకొచ్చి మాట్లాడించిన మాట వాస్తవం కదా ఈ రోజు తెలుగుదేశం పార్టీ గెలవడానికి ముఖ్య కారణంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత యువకలం పాదయాత్ర చేసిన నారా లోకేష్ గారు అంతే ఉన్నారు అది మీకు నచ్చట్లేదు ఈ రోజు యువకలం పాదయాత్ర తర్వాత నారా లోకేష్ గారు కొంచెం పుంజుకొని ఒక లీడర్షిప్ ఒక నాయకుడిగా ఎదిగిన మాట వాస్తవం కదా మీరు ఎందుకు అది నోటీస్ చేయలేకపోతున్నారు అంటే నారా లోకేష్ గారు మీకు వచ్చి వంగి వంకాయలు పోయలేదు నారా లోకేష్ గారు మీకు వచ్చి గులాంగిరి చేయలేదు నారా లోకేష్ గారు వచ్చి మీ దగ్గర సలహాలు తీసుకోలేదన్న ఒక కోపంతో ఈరోజు నారా లోకేష్ గారిని కించపరిచే విధంగా మీరు రాతలు రాస్తున్నారంటే మిమ్మల్ని ఏమనాలి మీరే ఆలోచించుకోండి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం తర్వాత తెలుగుదేశం పార్టీలో అంత స్ట్రాంగ్ నాయకత్వం ఎవరైనా ఉందంటే అది నారా లోకేష్ గారిదే ఈ రోజు నారా లోకేష్ గారి నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీ క్యాడర్ అందరూ కూడా బలపరుస్తున్నారు నారా లోకేష్ గారి నాయకత్వం మీద తెలుగుదేశం పార్టీ క్యాడర్ అనేది కూడా బలమైన విశ్వాసం ఉంది మైకెందుకు అది లేకపోతుంది ఎందుకు మీ రోజు నారా లోకేష్ గారిని ప్రమోట్ చేయలేకపోతున్నారు అంటే మీకు వచ్చి సార్ సార్ అని చెప్పి సలాం చేయకపోతే మీరు ఇంత దారుణమైన రాతలు రాస్తారా ఇలాంటి ప్రసారాలు చేస్తారా అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలా రోజు నేను రాధాకృష్ణ గారికి ఒకటి చెప్తున్నా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసింది ప్రజల ఉద్దేశం ఏంటంటే రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి పథంలోకి వెళ్ళాలా రాష్ట్రంలో మళ్ళీ పెట్టుబడులు రావాలా రాష్ట్రంలో మళ్ళీ యువతకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి యువత ఉద్దేశం రాష్ట్రంలో అవతాతలు మళ్ళీ అన్ని అభివృద్ధి పనులు జరిగి వాళ్ళకి కావాల్సిన పెన్షన్లు అవ్వచ్చు లేకపోతే వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాలన్నీ కూడా వచ్చి అవతాతల దగ్గర నుంచి చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ అన్ని కూడా వర్కౌట్ అవ్వాలి అలాగే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ నుండి మహిళలు మళ్ళీ స్వేచ్ఛగా స్వాతంత్రంగా బయట తిరగాలి అది ప్రజలు ఆకాంక్ష ప్రజలు కోరుకున్నది ఆ నాయకత్వం కోసం అలాంటి ప్రభుత్వం కోసం ఆ గవర్నెన్స్ కోసమే నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ప్రభుత్వాన్ని ఇచ్చారు ఈరోజు పవర్ ఇచ్చినారు అది చేస్తుంటే ఈరోజు పెట్టుబడులు తీసుకొస్తుంటే అది మీరు నచ్చక మీ మనసులో మాట బయటికి చెప్పుకోలేక ఏదో చెప్తారు మంది ఎక్కువ అయిపోతే మజ్జిగి చల్లగవుతుంది అన్నట్టు ఈరోజు తెలుగుదేశం పార్టీకి కూట ప్రభుత్వానికి సపోర్ట్ చేసి చాలా ఎక్కువ అవడం వల్ల మీకు రావాల్సిన యాడ్స్ కొని తగ్గి ఈరోజు మీ రెవెన్యూ తగ్గిందో లేకపోతే మీ టీఆర్ రేటింగ్ తగ్గిందో మాకు తెలియదు కానీ దాన్ని మనసులో పెట్టుకుని మాట్లాడుతున్నారో లేకపోతే మీకు చాలా లొకేషన్ గారు వచ్చి సలాం కొట్టలేదని బాధపడి అలాంటి మాటలు రాస్తున్నారో మాకు తెలియదు కానీ ఖచ్చితంగా మీ ఛానల్లో ప్రసారంలో మీ పేపర్లో వస్తున్న కథనాలు అయితే తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేసే విధంగానే ఉంటున్నాయని అని మీరు గుర్తుపెట్టుకోవాలా మీరు మంచి చేయాలనుకుంటున్నారో చెడ్డ చేయాలంటే తెలియదు కానీ ప్రజలైతే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని కూటమి ప్రభుత్వాన్ని విశ్వసిస్తున్నారు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు చూస్తున్నారో నానా లోకేష్ గారి నాయకత్వాన్ని బడంగా తెలుగుదేశం పార్టీ కేడర్ విశ్వసిస్తుంది మీరు ఎన్ని మాటలు చెప్పినా ఎంత ప్రోగు చేసినా ఎంత రెచ్చగొట్టే మాటలు చేసినా మాట్లాడినా ఎవరి వినే పరిస్థితి లేదు గత ముప్పై నలభై సంవత్సరాలు రాజకీయం వేరు ఇప్పుడు రాజకీయం వేరు ఇప్పుడు రాజకీయాలకి మీ మాట్లా మాటలకి నిజంగానే ఎక్కడ పొంతను ఉండట్లేదు ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది మీకు చాదర్శం తగ్గించుకొని రియాలిటీకి దగ్గరగా వచ్చి ప్రజలకి కావాల్సిన మంచి జట్ల గురించి మాట్లాడితే మీ ఛానల్ మీద విశ్వాసం పెరుగుతుంది మీ ఛానల్ టీఆర్పీ రేటింగ్ పెరుగుతుంది ఆటోమేటిక్గా మీ మీద కొంచెం గౌరవం పెరుగుతుంది అది చూసుకోవాలి కానీ ఇలాంటి ప్రోగోక్ చేసే మాటలు ఇలాంటి రెచ్చగొట్టే మాటలు ఇలాంటి కథనాలు రాసి కూటం ప్రభుత్వం మీద బురదలైపధంగా మీరు రాసే కథనాలు ఎవ్వరు నమ్మే పరిస్థితి లేదు మిమ్మల్ని కూడా ఒక సాక్షి ఛానల్ అనే కన్సిడర్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి థ్యాంక్ యూ